నమస్కారం భోగాది వెంకటరాయుడు గారు. మీ పేరులో రాయుడు అని ఉంది, మీరు ఎన్నో రాశారు. ముఖ్యంగా అన్న ఎన్.టి.ఆర్ గారికి సంబంధించిన నా కార్యక్రమం కాబట్టి ఇది. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టడం కానీ, ఆ పార్టీ పెట్టే ముందు కానీ మీ అనుభవాలు ఏంటి సార్ ఆయనతో?
నాకు ఎన్టీ రామారావు అంటే రాజకీయ నాయకుడు ఎన్టీ రామారావు నాకు అసలు ఎప్పుడూ కనపడరు. చలనచిత్ర రంగంలో ఎన్టీ రామారావు గారే నాకు కనిపిస్తారు. ఆయన మించిన నటుడు కానీ అసలు he is a complete embodiment of Telugu film industry. ఆయన దర్శకుడు, నటుడు, సాంకేతిక నిపుణుడు, స్క్రీన్ ప్లే రైటర్, అసలు ఒకటి కాదు, what not.
What not,
ఆయనకి ఏ బిరుదు ఇచ్చినా కూడా అది ఆయన స్థాయికి సరిపోయిన బిరుదు కాదు అనేది నా అభిప్రాయం. యుగ పురుషుడు, దాంట్లో నాకు అసలు ఏమీ సందేహం లేదు. ఆయనతో పోల్చుకుంటే ఇప్పుడు రకరకాల బిరుదులు పెట్టుకొని తిరుగుతున్న వాళ్ళు ఆయన మోకాలు
కాలి గోటి కూడా సరిపోరంటారు.
కాలి గోటి పక్కన పెడితే మోకాలు సైజు నటులు కూడా కాదు. ఇప్పుడు నటులు అనేవాళ్ళంతా బిజినెస్ పీపుల్ బేసికల్గా.
ఓకే.
ఈ సినిమాలో నటిస్తే మాకు ఎన్ని ఇస్తావు, షేర్ ఎంత ఇస్తావు, నైజాం ఇస్తావా, సీడెడ్ ఇస్తావా, ఆంధ్ర ఇస్తావా, ఓవర్సీస్లో మనకు ఎంత వస్తుంది, దాంట్లో నాకు ఎంత ఇస్తావు, ఈ బాపతు జనం. They are not artists. These people are all all the people without any exception, these people are business people. Cinema రంగాన్ని అడ్డం పెట్టుకొని వందల కోట్లు సంపాదించుకునే వ్యాపారస్తులు తప్ప, in the sense N T Ramarao గారిని మనం ఏ దృష్టితో చూసాము ఆ దృష్టితో చూడటానికి పనికొచ్చిన వాళ్ళు నాకు ఒక్కళ్ళు కూడా కన
కళాకారుడని పేరుకి సార్థకత ఎన్టీ రామారావు గారే.
ఒక్కళ్ళు కూడా నాకు ఎన్టీ రామారావు గారిని నేను చూసిన దృష్టితో ఒక్కళ్ళను కూడా చూడలేను.
ఓకే.
పేర్లు అనవసరం, irrespective of names, all these are business people.
Okay.
N T Ramarao గారు లైఫ్ టైంలో ఒక సినిమాకే ఒక కోటి రూపాయలు పారితోషికం తీసుకున్నారు అని విన్నాను, జస్టిస్ చౌదరి అట్లాంటి దాంట్లో మోహన్ బాబు గారిది. ఇప్పుడు ఈ నేలబారు కమెడియన్స్ని కూడా కోట్లలో తీసుకుంటున్నారు.
మేజర్ చంద్రకాంత్
ఏ ప్యూర్ బిజినెస్ అది ఇవాళది. నేను ఆ యాంగిల్లోనే ఎన్టీ రామారావు గారిని ఎప్పుడు చూస్తా
అంటే చిన్నప్పటి నుంచి మీరు ఆయన సినిమాలు బాగా చూసేవాళ్ళ?
బాగా విపరీతంగా. చిన్నప్పుడు కాకపోయినా ఇప్పుడు నాకు సెవెంటీ ఇయర్స్ ప్లస్ వచ్చినప్పటికి కూడా రాత్రిపూట కాసేపు సీతారామ కళ్యాణం చూస్తే కానీ ప్రశాంతంగా నిద్రపోలేను. ఏ శ్రీకృష్ణ పాండవీయం అది చాలు who is N T Ramarao చెప్పడానికి. సీతారామ కళ్యాణం లేదు మాయాబజార్, ఏ ఇటు వస్తే గులేబా కావాలి కథ, జగదేక వీరుని కథ, చిక్కడు దొరకడు, డ్యాన్స్లోకి వెళ్తే అసలు what else and what not. ఇప్పుడున్న యాక్టర్లు జానపదం చేయడానికి పనికొచ్చినోడు ఎవడన్నా ఉన్నాడా? పౌరాణికం చేయడానికి పనికొచ్చినోడు ఎవడన్నా ఉన్నాడా? పిచ్చి డ్యాన్సులు వేసుకుంటూ పిల్లల వెనకాల తిరగడానికి తప్పించి అదే నటన అనుకుంటున్నాం మనం, అదే ఏళ్ళు వేస్తున్నాం, అదే హాల్లో చప్పట్లు కొడుతున్నాం, షర్ట్లు తీసి గాలిలోకి ఎగరేస్తున్నాం. What is this అంటే ప్రేక్షకుల్లోనూ పతనం వచ్చేసింది, వాళ్ళు చూసే స్థాయిలోనూ లేదు. ఆ యాక్టర్లు అనుకునే వాళ్ళు అట్లాగే ఉన్నారు. అంచేత ఏంటంటే అన్ని రంగాల్లోనూ డిటేరియేట్ అయిపోయినట్టుగానే విలువలు సినిమా రంగంలో కూడా అయిపోయినాయి.
మీరు ఫస్ట్ టైం అసలు ఎప్పుడు చూశారండి ఆయన్ని, దూరం నుంచి అయినా సరే?
దూరం నుంచి కానీ దగ్గర నుంచి కానీ ఫస్ట్ టైం ఒకసారి చూశాను.
ఎక్కడ? ఇప్పుడు
ఆయన పార్టీ అనౌన్స్ చేశారు నైన్టీన్ ఎయిటీ టూలో. నైన్టీన్ ఎయిటీ టూలో I was in Eluru as Andhrajyothi correspondent. ఆయన మొదటిసారిగా ఏలూరు మీదుగా వెళ్తా రైల్వే స్టేషన్ ఎదురుకుండా పీడబ్ల్యూడి గెస్ట్ హౌస్ ఏదో ఉంది, అందులో దిగారు. ఏలూరులో ఊరు మధ్యలో ఉండేదేమో జిల్లా పరిషత్ గెస్ట్ హౌస్. మంత్రులు, ముఖ్యమంత్రులు, వాళ్ళు వీళ్ళు సీనియర్ ఆఫీసర్స్ వస్తే అక్కడ దిగుతారు. ఇది ఇక్కడ మేము రైల్వే స్టేషన్ ఎదురుకుండా బహుశా R and B guest house, not P W D. అక్కడ దిగారు. నాదెండ్ల భాస్కర్ గారు అప్పటికే నాకు తెలుసు, ఎప్పుడు నైన్టీన్ ఎయిటీ టూకే తెలుసు నాకు బాగా. ఆయన చెన్నారెడ్డి గవర్నమెంట్లో ఉన్నప్పటి నుంచి నాకు పరిచయం. నాకు కబురు పెట్టారు. అప్పుడు ఈ సెల్ ఫోన్లు ఈ గోల లేవుగా, ఎట్లా కబురు వచ్చిందో తెలియదు కానీ రామారావు గారు, నాదెండ్ల భాస్కరరావు గారు వచ్చారు, are and B guest హౌస్లో ఉన్నారు.
అవును,
అంటే మా అమ్మాయి, నాన్న నేను వస్తాను ఎన్టీ రామారావు చూడటానికి అంది. రమ్మ అని చెప్పి తీసుకెళ్ళి, చిన్న అమ్మాయి, ప్రాబబుల్లీ ఫైవ్ ఇయర్సే అప్పటికి. తీసుకెళ్ళిన తర్వాత గదిలోకి వెళ్ళాము. భాస్కర్రావు గారేమో అట్లా మంచం మీద కూర్చున్నారు, ఎన్టీ రామారావు గారు అక్కడ కూర్చున్నారు, మధ్యలో టీపాయ్, ఇటు పక్క రెండు చైర్స్ వేశారు. నేను మా అమ్మాయి కూర్చున్నాం. ఆయన తెల్లటి లాల్చి, తెల్లటి షర్టు, పైజమా, పంచ. తిరుపతి వెళ్ళి వచ్చినారేమో బహుశా పార్టీ పెట్టిన తర్వాత దేవుడికి కనపడొద్దామని వెళ్ళి వచ్చారు. తల లేదు, వెంట్రుకలు లేవు, వెంట్రుకలు.
వెంట్రుకలు లేవు.
నమస్కారం అండి అన్నాను, కూర్చున్నా. మా అమ్మాయి అడిగింది, నాన్న ఎన్టీ రామారావు చూపెడతానన్నావు ఏడి అంది. అడిగింది. ఆయనేనమ్మా ఎన్టీ రామారావు గారు అన్నా. అని, సార్ మీ పక్కన శ్రీదేవి లేకపోతే మా అమ్మాయి కూడా గుర్తుపట్టట్లేదు అన్నా.
అన్నాడు. అనేటప్పటికి నాదెండ్ల భాస్కర్ గారు భయపడిపోయాడు. నాకైతే భయం గట్రా లేదు కానీ మొదటి నుంచి భాస్కర్ ఏ అయినా రాయుడు గారు అని చెప్పి సీనియర్ జర్నలిస్ట్ అండి, మీరంటే అభిమాని అని చెప్పి సర్దాడు.
ఓకే.
నా ఒకసారి ముఖం గంభీరం అయిపోయింది ఆయనకి, రామారావు గారికి. మా అమ్మాయి గుర్తుపట్టలేదు అది చెప్పాను సార్, తప్పేం మాట్లాడలేదు నేను అన్నాను. అన్న తర్వాత ఏం చూస్తున్నావు అన్నాడు. ఏదో చెప్పింది, అయిపోయింది. అది మొదటి పరిచయం. అది ఎప్పుడు గుర్తుండిపోద్ది, ఫస్ట్ పరిచయం అనేది గుర్తుండిపోద్ది. తర్వాత నైన్టీన్ ఎయిటీ సిక్స్లో నేను ఉదయం కరస్పాండెంట్గా హైదరాబాద్ వచ్చా, కాకినాడ నుంచి. వచ్చినప్పుడు I was made a political correspondent. మామూలు బీట్ రిపోర్టర్ అని కాకుండా, అంటే చీఫ్ రిపోర్టరు ఉంటాడు, అసైన్మెంట్ వేస్తారు, నువ్వు వాళ్ళ బీజేపీ బీట్కి వెళ్ళు, నువ్వు అక్కడికి వెళ్ళు, నువ్వు సెక్రటరీకి వెళ్ళు అని ఇట్లా వేస్తారు కదా.
అవును.
నాకు పొలిటికల్ కరస్పాండెంట్ అని ఇచ్చారు. దానివల్ల ఏంటంటే నాకేం బీట్లు గట్రా ఉండవు, నేను ఏది రాయించు రాయదలుచుకుంటే అది, ఎక్కడికి వెళ్ళదలుచుకుంటే అది. రామారావు గారిని అప్పుడు మంచి ఫైట్ జరుగుతుంది, దాసరి నారాయణరావు గారికి ఎన్టీ రామారావు గారికి ఫైట్ జరుగుతుంది.
హ్మ్.
So Udayam used to be very critical about N T Rama Rao's rule. అసలు ఆయన ఏం చేసినా కూడా దాంట్లో మేము ఎతికేవాళ్ళం భూతద్దం పెట్టి.
హ్మ్.
నైన్టీన్ ఎయిటీ ఎయిట్ వచ్చేటప్పటికి రామారావు గారు at the peak of his political career, నేషనల్ ఫ్రంట్కి చైర్మన్, అక్కడ విపి సింగ్ ప్రధానమంత్రి, ఈయన డిప్యూటీ ప్రధానమంత్రి అవుదాం అనుకున్నారు, కుదరలేదు.
అవును. అవును.
నేషనల్ ఫ్రంట్ చైర్మన్ చేశారు. At the same time chief minister of Andhra Pradesh. Nineteen eighty ఎయిట్లో ప్రతి సంవత్సరం మహానాడు చేస్తారు కదా ఆయన బర్త్డే నాటికి. ఆ సంవత్సరం విజయవాడలో చేద్దాం మహానాడు అని అనుకున్నారు. ఆ సందర్భంగా ఆయన ఏం చేశారంటే అన్ని పేపర్లకి ఫ్ర అప్పుడు ఈ సోషల్ మీడియా, యూట్యూబ్, ఈ చిల్లర వ్యవహారం ఏమీ లేదు కదా, ఉంటే మెయిన్ స్ట్రీమ్ పేపర్స్, లేకపోతే లేదు, that's all.
అవును.
So అన్ని ఇంగ్లీషు, తెలుగు, మరి ఉర్దూ కూడా ఉన్నాయేమో తెలియదు కానీ అన్ని పేపర్లకి రోజుకు ఒక పేపర్ చొప్పున ఆయన స్పెషల్ ఇంటర్వ్యూ ఇచ్చారు.
ఓకే.
తెల్లవారుజాము నాలుగింటికి ఐదింటికి ఆ ఇంటర్వ్యూలు కూడా.
ఓకే.
ఒక రోజున గాలి ముద్దు కృష్ణనాయుడు గారు నాకు ఫోన్ చేశారు. చేసి, రాయుడు రేపు మీ ఉదయానికి ఇంటర్వ్యూ ఇద్దాం అనుకుంటున్నారు, వస్తావా అని.
హ్మ్.
నేను కొంచెం ఆశ్చర్యపోయి, మాకు ఎవరని అనుకున్నాను నేను.
ఓకే. దాసరి గారితో ఉన్న తేడాల వల్ల.
వాళ్ళిద్దరు రిలేషన్స్ని బట్టి, మేము రాస్తున్న రాతలను బట్టి మమ్మల్ని దగ్గరికి రానియరు.
అవును. అందరూ పిలిచేవాళ్ళు. అందరూ వచ్చేవాళ్ళు.
అందరూ వచ్చేవాళ్ళు, మీడియా is media అనుకునేవాళ్ళు. సరే ఏమైంది, నేను వెంటనే నారాయణరావు గారికి చెప్పా, రేపు మన వంతు వచ్చిందండి, రమ్మన్నారు, అంటే గాలి ముద్దుకృష్ణనాయుడు గారు ఫోన్ చేసి చెప్పారు, వెళ్తావా అన్నాడు. మీరు వెళ్ళమంటే వెళ్తాను అన్నా. సరే వెళ్ళు, ఏం చెప్తాడో చూద్దాం అన్నాడు. నేను అప్పుడు అబిడ్స్కి వెళ్ళి, అన్నపూర్ణ హోటల్ ఉంది అబిడ్స్లో, నాంపల్లి నుంచి అబిడ్స్కి వచ్చే దోవ మధ్యలో, అక్కడ రేడియో షాపులు ఉంటాయి వరుసనే.
హ్మ్.
ఓ టేప్ రికార్డర్ కొనుక్కున్నా, పెనాసానిక్ చిన్నది.
హ్మ్.
ఎందుకంటే ఎన్టీ రామారావు గారి ఇంటర్వ్యూ చెప్తుండగా నేను రాసుకున్నాను అని ఎవరన్నా చెప్తే అది బోకు.
అదే
ఆయన ఫ్లోని బ్రహ్మదేవుడు కూడా పట్టుకొని పేపర్ మీద పెట్టుకోలేడు.
మిస్ అయిపోతాం, చాలా మిస్ అవుతాం.
అసలు ఒక్క వాక్యం రాసేలోపు ఆయన పది వాక్యాలు మాట్లాడతారు.
అవును.
అందుకని నేనేం చేశానంటే టేప్ రికార్డర్ కొనుక్కుని కొత్త బ్యాటరీలు వేసుకుని ఆఫీస్కి వచ్చి దాన్ని ప్లే చేయటం, వెనక్కి ప్లే చేయటం, ముందుకు ప్లే చేయటం పర్ఫెక్ట్గా ఉందని అనుకున్న తర్వాత ఆరు వందల యాభై రూపాయలు ఆ రోజుల్లో నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో పెనాసానిక్ ఆరు వందల యాభై రూపాయలు కొనుక్కొని అంతా రెడీ చేసిన తర్వాత మా ఎడిటర్ అప్పుడు పతంజలి గారు, సార్ ఇట్లా ఇంటర్వ్యూ వచ్చింది తెల్లారుజామున అంటే నేను కూడా వస్తానండి అన్న.
ఓకే. బాగా గుర్తుంది మీకు.
ఏంటి విశేషం అన్న. ఒకటేమో ఎన్టీ రామారావు గారిని దగ్గర నుంచి చూడొచ్చు, రెండేమో మీరు అసలు మనుషుల్ని ఎట్లా ఇంటర్వ్యూ చేస్తారో చూద్దాం, నాకు చాలా కాలంగా సరదా ఉంది, రెండు అవుతాయి కదా మీతో పాటు వస్తేనన్నా.
ఓకే.
ఓకే సార్ అని చెప్పి ఇద్దరం కలిసి తెల్లారుజాము నాలుగు బావుకి ఐదింటికి రమ్మన్నారు మమ్మల్ని.
ఫోటోగ్రాఫర్ రాలేదా?
ఫోటోగ్రాఫర్ని తీసుకెళ్లాలనే ఐడియా మాకు రాలే. ఎందుకు రాలేదంటే గవర్నమెంట్ ఫోటోగ్రాఫర్ ఉంటాడు, అయ్యండి పిఆర్ఓడు, అతను కాపీ ఇస్తాడులే అనుకున్నాం మేము అని ఇద్దరం కలిసి వెళ్ళాం.
ఓకే.
మాకు నెంబర్ వన్ ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు అప్పుడు, రమేష్ అని నాంచరయ్య అని ఉన్నారు.
హ్మ్.
చెప్తే వచ్చేవాళ్ళే. అయితే మేము ఇద్దరికే వస్తున్నామని చెప్పాం ముందు రోజు. మరి సెక్యూరిటీ ఆ గోలంతా ఉంటుంది కదా. నాలుగు బావుకో నాలుగున్నరకు వెళ్ళాం. వెళ్తే సరే బయట కాసేపు కూర్చోబెట్టి తర్వాత లోపలికి వెళ్ళాం. వెళ్తే రామారావు గారు ఇప్పుడు మీరు కూర్చున్నట్టుగానే అటువంటి కుర్చీలోనే రామారావు గారు కూర్చున్నారు. మధ్యలో చిన్న టీపాయ్, రెండు కుర్చీలు వేశారు, ఇటు నాకు ఒకటి పతంజలి గారికి ఒకటి. వేసిన తర్వాత ఇటు పక్క ఎవరు కూర్చున్నారో చెప్పనా?
ఎవరు?
అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు విద్యాశాఖ మంత్రి గాలి ముద్దుకృష్ణమ నాయుడు గారు, అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్ దొరగారు, ఐపీఎస్ అడిషనల్ డీజీఓ, మరి అడిషనల్ డీజీ అనుకుంటున్నాను, క్లారిటీ లేదు.
ఓకే. హ్మ్. ఓకే.
వాళ్ళ ముగ్గురు చిన్న చిన్న కుర్చీలు వేసుకుని, అంటే రామారావు గారి ముందు పెద్ద కుర్చీలో కూర్చుంటే బాగుండదు అనుకున్నారేమో, మాకైతే శుభ్రమైన కుర్చీలు వేశారు.
హ్మ్. ఓకే.
కానీ వాళ్ళు మటుకు ఆయన కర్షక పరిషత్ చైర్మన్గా ఉన్నప్పటి నుంచి నాకు పరిచయం ఉంది.
ఓకే.
ఆ హిమాయత్ నగర్లో రాజ్కుమార్ ఇంట్లో ఉండేది కర్షక పరిషత్ ఆఫీసు, అల్లాడి రాజ్కుమార్ ఇంట్లో.
అల్లాడి రాజకుమార్ ఇంట్లోనా?
ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు అక్కడికే వచ్చేవారు ఆంధ్రజ్యోతికి వార్తలు రాయడానికి, ఉదయానికి రాయడానికి నేను వెళ్ళేవాడిని. రెండు వేల పన్నెండులో అంటే ఎన్నేళ్ళు అయిందండి, ఎనభై ఎనిమిది అంటే అయ్యొక పన్నెండు ఇయ్యొక పన్నెండు, ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ వాళ్ళు ఎన్టీ రామారావు గారితో బెస్ట్ ఇంటర్వ్యూస్ కలెక్ట్ చేసి ఒక బుక్ వేద్దాం, మొదటి మూడు ఇంటర్వ్యూలకి అవార్డు కూడా ఇద్దాము అని అనుకున్నారు.
అవును. ఓకే.
నేను రామారావు గారితో ఇంటర్వ్యూ చేసిన విషయం కాపీ నా దగ్గర లేదు, ప్రింట్ నా దగ్గర లేదు, అసలు ఏ ఆలోచన లేదు. అసలు ఇంటర్వ్యూ చేసిన విషయం కూడా గత స్మృతుల్లాగా అయిపోయింది. ఒక రోజున టీడీపీ ఎన్టీఆర్ భవన్ నుంచి ఫోన్ వచ్చింది. అప్పుడు లేవుగా సెల్ ఫోన్స్ లేవు, రెండు వేల పన్నెండులో ఎక్కడ ఉన్నాయి లేవుగా. సంభవం ఏ ఫోనో వచ్చింది. వచ్చి నమస్కారం అండి, నేను పిఆర్ఓ ప్రసాద్ను మాట్లాడుతున్నాను. రాయుడు గారు మీరు నాకు తెలుసు, మీరు మర్చిపోయారేమో కానీ ఏం లేదు సార్, మీరు ఇదివరకు ఎన్టీఆర్తో ఇంటర్వ్యూ చేశారు కదా, ఇదివరకు ఆయన సీఎంగా ఉన్నప్పుడు అంటే అవునండి చేశాను, ఆ కాపీ ఉందా అన్నాను. అంటే లేదండి. ఏం లేదు, ఎన్టీఆర్ ఇంటర్వ్యూస్ మేము కలెక్ట్ చేస్తున్నాం, ఒక బుక్ కింద వేద్దామని ట్రస్ట్ తరఫున. ఫస్ట్ త్రీ ఇంటర్వ్యూస్ని కూడా మేము సెలెక్ట్ చేద్దాం అనుకుంటున్నాం. బాబు గారు పిలిచి ఓ శాలువా కప్పి చిన్న జ్ఞాపిక ఇస్తారు అన్న. ఎప్పుడు లోపు కావాలండి అన్న. అంటే ఒక వన్ వీక్. నేను వెంటనే చీరాల బస్సు ఎక్కేసి వేటపాలెం వెళ్ళిపోయా.
లైబ్రరీలో ఉంటాయి కదా అక్కడ.
వేటపాలెంలో సరస్వతి లైబ్రరీ అని ఉంది గ్రంథాలయం, గాంధీ గారు వచ్చి చూసింది.
అవును.
అక్కడ గాంధీ గారి చేతికర్ర ఇరిగిపోయింది ఉంటుంది, ఆయన మెట్లు దిగుతుంటే చేయి పోటేసుకుని అది పుట్టుకుని ఇరిగిపోయింది.
ఓకే.
ఆ మొక్కని చక్కగా ఫ్రేమ్గా వాళ్ళు అద్దాల్లో బిగించి పెట్టుకున్నారు, ఇది గాంధీ గారి చేతికర్ర అని.
ఓకే.
సరే వెళ్ళిన తర్వాత అమ్మ nineteen eighty eight May first week, ఎందుకంటే మే ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మహానాడు కదా, ఈ ఫస్ట్ వీక్లో ఉదయం పేపర్లు కావాలమ్మా అన్న.
అవును.
ఆవిడ దులుపు దుమ్మంతా దులిపి తీయించి ఇచ్చింది. ఇంటర్వ్యూ ఉంది ఉంటే దాన్ని ఎట్లా రీప్రొడ్యూస్ చేయాలి, అప్పుడు ఈ సెల్ ఫోన్లు లేవుగా.
సెల్ ఫోన్ లేవు కదా.
ఏం చేశానంటే, అమ్మ ఈ ఊళ్ళో ఈ జిరాక్సులు తీసే మిషన్ ఏమన్నా ఉందంటే కొద్దిగా దూరంగా ఉంది సార్ అంది లేడీ. ఓ రిక్షా వాడిని పిలిచి ఈ బండిలు రిక్షాలో వేసుకుని నేను ఆ జిరాక్స్ సెంటర్కి పోయి తీయించి ప్రింట్అవుట్లు మళ్ళీ తీసుకొచ్చి ఆవిడకి అప్పగించేసి హైదరాబాద్ వచ్చేసా. వచ్చేసి ఆ ప్రింట్అవుట్ అతనికి పంపించా, ఆ ప్రసాద్ అన్న అతనికి.
ఎన్ఎస్ ప్రసాదా? నందమూరి ప్రసాద్ గారు.
నేను పిఆర్ఓ అండి ఇక్కడ, ప్రసాద్ నా పేరు అన్నాడు.
ఓకే. ఓకే.
నేను ఇంకా మిగిలిన అడగల.
అడగ. ఓకే.
ఇప్పుడు ఏమైంది, ఒక వారం రోజులు పది రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ వచ్చింది, సార్ మీరు రేపు రావాలి, మీ ఇంటర్వ్యూకి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చాం, చంద్రబాబు గారు మీకు శాలువా కప్పి ఒక జ్ఞాపికను ప్రజెంట్ చేస్తారు అన్న. ఇరవై ఐదేళ్ల తర్వాత ఏ శాలువా కప్పారు, ఫోటోలు తీస్తే అక్కడ వాళ్ళు వాళ్ళ ట్రస్ట్ భవన్లో ఉండి ఉంటాయి, ఒక జ్ఞాపిక కూడా ఇచ్చారు.
అదే.
దాని మీద ఉంది N T R best interview Rayudu nineteen two thousand twelve N T R trust Bhavan అని దాని మీద ఉంటుంది. అట్లా ఎన్టీ రామారావు గారిని గంట సేపు
అదే ఆ ఇంటర్వ్యూ విశేషాలు చెప్పండి సార్. ఆ రోజు ఏం జరిగింది అసలు?
ఆ ఇంటర్వ్యూ విశేషాలు ఏంటంటే, ఆయన ఒక పొలిటీషియన్గా మిగిలిన కరస్పాండెంట్లు పేపర్ల వాళ్ళు చూశారు, ఒక రాజకీయ నాయకుడిగా, ఒక నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా. అప్పుడు దేవీలాల్ వైస్ ప్రెసిడెంట్గా ఉండేవాడు హర్యానా అనుకుంటున్నా.
హుహు.
ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ ఇప్పుడు అంత షార్ప్గా మెమరీ ఉండదు కదా.
అవును.
సో నేషనల్ ఫ్రంట్గా తీసుకున్న నిర్ణయాలు, లేకపోతే ప్రతిపక్ష నాయకులందరినీ ఏకం చేసే నిర్ణయాలు, దాంట్లో ఎన్టీ రామారావు గారి పాత్ర మీద అన్నిట్లో వచ్చింది. ఇదే కోర్ సబ్జెక్టు. నేను అట్లా కూర్చున్నాం, చెప్పండి బ్రదర్ అన్నారు. మిమ్మల్ని మేము రాజకీయంగా ఒక ప్రశ్న అడగదలుచుకోలేదు సార్ అన్న మొట్టమొదటి.
హ్మ్.
ఇట్లా చూశారు అంటే అన్నాను, సార్ మీరు నేషనల్ ఫ్రంట్ చైర్మన్, ఇప్పుడు పది రోజుల నుంచి అన్ని పేపర్లకి మీరు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు ఎవ్రీడే, కొత్తగా మీరు చెప్పాల్సిన అంశాలు నాకైతే ఏమీ కనపడలేదు సార్. కానీ ఒక ఎన్టీ రామారావు ఒక నిమ్మకూరు నుంచి వచ్చి చదువుకుని సినిమాల్లోకి వెళ్ళి ఇంత స్థాయికి వచ్చి, ఇది అసలు ఎన్టీ రామారావు అంటే ముఖ్యమంత్రి పదవిలో ఉన్న ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు కాదు సార్ అన్న. షాక్ అయిపోయారు ఆయన. మీరు ఎక్కడ బయలుదేరి ఎక్కడికి వెళ్ళారు చెప్పండి సార్ అన్న. ఒక గంట సేపు చెప్పారు, నలభై నిమిషాల సేపు. ఇక రెండో ప్రశ్న లేదు. పతంజలి గారు నేను టేప్ రికార్డర్ ఆన్ చేసుకుని కూర్చోవటమే.
హుహు.
అంతా అయిన తర్వాత బాలకృష్ణ మీ నటవారసుడని మీరు అనుకుంటున్నారా అన్న.
హ్మ్.
శ్రీకృష్ణ పాండవంలో ఒక డైలాగ్ చెప్పారు ఆయన. ఈ డైలాగు దుర్యోధనుడు డైలాగు, ఈ డైలాగు బాలకృష్ణ తప్పులు లేకుండా చెప్తే నా నటవారసుడు, లేకపోతే కాదు అన్నాడు.
అబ్బా!
ఇంటర్వ్యూలో ఉంది అది.
ఓకే.
ఏ ఈ ఈ డైలాగుని బాలకృష్ణ తప్పులు లేకుండా చెప్తే, బాలకృష్ణ మాట్లాడేది తెలుగు కాదు, ఇది తెలుగు అన్నారు అన్నారు.
ఇంటర్వ్యూ చూద్దాం. ఓకే.
అట్లా చాలా అంశాల మీద ప్యూర్లీ ఆయన వ్యక్తిత్వం మీద చేసిన ఇంటర్వ్యూ ఇది.
ఓకే.
ఆ ఇంటర్వ్యూని మేము ఆయన మనసులోకి దూరి మేము ఆస్వాదించి పరకాయ ప్రవేశం చేసి ఆయన్ని ఒక మహోన్నత వ్యక్తిగా ఎలివేట్ చేస్తూ రాశాము అంటే రామారావు గారి పట్ల నాకున్న ఆరాధన భావమే బేసికల్గా.
పరకాయ ప్రవేశం చేశారు. హ్మ్. అదే. అంతేగా మరి.
లేకపోతే నేను కూడా ఆయన ఒక పొలిటీషియన్గా చూ అసలు నేను కూడా ఆయన ఒక పొలిటీషియన్గా చూసున్నట్టయితే ఆయన మాట్లాడిందంటే బోల్డు తప్పులు ఉన్నాయనగా మొహమాటం లేకుండా.
మనం స్పందించలేము ముందు. అదే. అవును.
కానీ ఆయన ఒక మహోన్నతమైన పర్సనాలిటీ, చిన్న విషయం కాదు.
ఓకే. ఆ చెప్పిన కంటెంట్ ఏంటి అసలు? మిమ్మల్ని అంతగా ఆకట్టుకున్న అంశాలు ఏంటి?
అవి తన కుటుంబం ఎన్ని కష్టాలు పడ్డాడు బిగినింగ్లో, మన దేశం సినిమాలో అదేదో ఎద్దుతో ఫైటు, రియల్ ఫైటు, ఆయన అందరూ డూపులను పెడితే వద్దని అట్లా అడుగడుగున ఆయన ఎదుర్కొన్న సమస్యలు, పాతాళ భైరవి, ఇట్లా అసలు ఈ లోకంలో లేరు ఆయన.
హ్మ్. ఓకే. ఓకే.
ఇక్కడ ఈ ముగ్గురు కూర్చున్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు, గాలి ముద్దు కృష్ణనాయుడు గారు, దొర, నేను ఆయన్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నాను అని గడగడ గడగడగడ వణిగిపోతున్నారు మీరు.
హ్మ్. దొరగారు.
You believe it or not.
<laughs>
నేను ఆయన ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయి ఎటన్నా తీసుకెళ్ళిపోతానేమో, చివరికి మీ అల్లుళ్ళ మీద మీ అభిప్రాయం ఏంటన్నాను అనుకో గబుక్కుని, ఆయన ఏ మూడ్లో ఉండి ఏం చెప్తారో. అసలు కృష్ణనాయుడు అయితే వణికిపోయాడు.
<laughs>
బయటకు వచ్చిన తర్వాత బతికించవరా బాబు, నువ్వు ఎక్కడ తీసుకుపోతావో ఆయన అని చెప్పి కంగారు పడ్డాము అని చెప్పాడు. చెప్పి మరుసటి రోజు ఇంటర్వ్యూ పబ్లిష్ అయిన తర్వాత నేను ఆఫీస్కి వచ్చి బటన్ నొక్కటం, టేప్ రికార్డర్ ఒక లైన్ రాగానే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ రాసుకోవటం, మళ్ళీ బటన్ నొక్కటం. నాకు అట్లా ఫోర్ ఫైవ్ అవర్స్ పట్టింది అది రాయటానికి.
ఓకే.
ఏ అంటే ఏంటంటే ఆయన వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించాం. ఏ అది ఎవరూ చేయలే, నాకు తెలిసి చేయలేదు.
అదే.
ఆయన చదివి కళ్ళం నీళ్లు పెట్టుకుని ముద్దుకృష్ణాడిని పిలిచి ఫ్రేమ్ కట్టించి తన గదిలో పెట్టమన్నారు.
ఓకే.
అయిందా? మరుసటి రోజు అందరం బెజవాడ పోయాం మహానాడుకి. నేను కూడా హైదరాబాద్ నుంచి వెళ్ళా. అక్కడ ఏయో తప్పులు జరిగినాయి, ఆయన ఏదో సరిగ్గా మాట్లాడలే, కుండబద్దలు కొట్టినట్టు రాసేసి ఆంధ్రభూమిలో.
హ్మ్. ఓకే.
ఆయన మరుసటి రోజు నన్ను చూసి నిన్న ఇంటర్వ్యూ ఏంటి, వాళ్ళు ఈ రాతలు ఏంటి అన్నాడు. అల్లా ఉద్దీన్ అద్భుత దీపమని ఇంతంత ఈ డబ్బులు కలెక్ట్ చేసే ఉండీలు ఉంటాయి కదా, నాలుగు చోట్ల నాలుగు ఉండీలు పెట్టి ఇవాళ హుండీ కలెక్షన్ ఐదు లక్షలు, ఇవాళ హుండీ లక్షణ ఏడు కలెక్షన్ ఏడు లక్షలు, హుండీ కలెక్షన్ ఏడు లక్షలు అని చెప్పేవారు.
హ్మ్.
అసలు అది ఎంత? వంద రూపాయలకి అయితే ఎన్ని వేస్తే అంత అవుద్ది, ఐదు వందలు వేస్తే ఎంత అవుద్ది, ఒక నిమిషానికి ఎంత పడుతుంది, ఈ మొత్తం లెక్కలన్నీ వేసి రాసి అల్లా ఉద్దీన్ అద్భుత హుండీ అని హెడ్డింగు.
ఆహా!
పెట్టేటప్పటికి గగ్గోలు అయిపోయారు. అంచేత ఏంటంటే తమ్ముడు తమ్ముడు పేకాట పేకాట.
ప్యాకెట్ ప్యాకెట్
ఎన్టీ రామారావు నాకు అభిమాన మహోన్నత కళాకారుడు, దాంట్లో అసలు ఇంకేమీ డిస్ప్యూట్ లేదు.
అదే.
రాజకీయ నాయకుడుగా used to see him very critically.
Okay.
చాలా చాలా
ఇప్పుడు ఈ హెడ్డింగ్ ఏం పెట్టారండి? ఇంటర్వ్యూ హెడ్డింగ్ ఏం పెట్టారు మీరు?
ఏది అవును, ఆ ఇంటర్వ్యూకి ఆయన Andhra Pradesh chief minister, National Front chairman, at the height of his glory.
ఇంటర్వ్యూ మీరు చేశారు కదా, దానికి హెడ్డింగ్ ఏం పెట్టారు?
మేము చేసిన ఇంటర్వ్యూకి ఆయన చెప్పిన దాన్ని బట్టి ఉదయంలో మేము పెట్టిన హెడ్డింగ్ ఏంటంటే, ఈ రాజకీయం ఒక సినిమా, నేను ఒక నటుణ్ణి.
అద్భుతంగా ఉంది.
ఆయన నటుడు కాదు, ఆయన ఒక పర్ఫెక్ట్ పర్సనాలిటీ, కానీ మనసు ఇప్పి చెప్పాడు, ఈ రాజకీయం ఒక సినిమా, నేను ఒక నటుడిని అని చెప్పాడు.
ఓకే.
అంత దమ్ము ఎవరికన్నా ఉందా ఇవాళ ఇండియన్ పాలిటిక్స్లో?
మీరు ఆ బ్యానర్లో ఆ టైటిల్ ఆ పెట్టాలని రావడం, ఆలోచన రావడం గొప్ప విషయం. ముందు అంత కంటెంట్లోంచి ఒక టైటిల్ పెట్టడం అంటే ప్రసవవేదన లాంటిది.
అంటే అసలు ఈ ఈ టైటిల్ చూసి ఆయన కళ్ళ నీళ్ళు గార్చారు. Not matter చూసి కాదు, ఈ టైటిల్ చూసి ఆయన కళ్ళు చెమర్చినాయి.
ఓకే. ఇంట్రో ఏం రాశారు? నేను చదువుతానండి, నేను చదువుతాను మీరు చదవడం కన్నా. ఎందుకంటే ఇంటర్వ్యూలకి ఇంట్రో అనేది చాలా ఇంపార్టెంట్.
అవును
మన లోపలికి వెళ్ళిపోవాలంటే ఆ శైలి, ఆ బిగువు ఉండాలి.
అవును.
దీంట్లో ఏమన్నారంటే, మూడు రోజుల నుంచి ఆయన భోజనం చేయడం లేదు, మరో పది రోజుల పాటు భోజనం చేయరు.
ఏది నైన్టీన్ ఎయిటీ ఎయిట్ మహానాడుకు ముందు.
ముందు మంచి తీర్థము తేనీరు తప్ప ఏమీ సేవించరు. తెలుగుదేశం పార్టీ ఐదవ మహానాడు జయప్రదంగా ముగిసే వరకు ఆయన పట్టిన దీక్ష అది. మూడు రోజుల నుంచి భోజనం చేయకపోయినా వేషమెత్తి నీరసం లేదు, కంటిలోని వెలుతురు తగ్గలేదు. ఆ వయసులోని వారు ముప్పొద్దులా సుష్టుగా తిన్నా అంత ఆరోగ్యంగా చలాకీగా ఉండలేరు. అయితే ఆయన ఎన్టీఆర్ కాబట్టి, మామూలు మనిషి కాదు కాబట్టి మనం ఆశ్చర్యపోరాదు. జాతీయ రాజకీయాలు, ఇందిరా కాంగ్రెస్ అన్యాయాలు, రాజయోగము, భారతదేశం పార్టీ, న్యాయస్థానాలు, గవర్నర్ నిర్వాకం మొదలైన అంశాల మీదైతే ఏమో కానీ ఒక వ్యక్తిగా, ఒక మానవతా మూర్తిగా ఆయనను ఇంటర్వ్యూ చేస్తుంటే ఏర్పడేదే ఏర్పడే వాతావరణం వేరు. కాంతివంతమైన కళలోంచి పాత జ్ఞాపకాలు జలపాతంలాగా ఉరుకుతుంటాయి. అద్భుతంగానే శైలి. అర్ధరాత్రి వేళ అలసి వచ్చే కొడుకు కోసం లాంతరు పుచ్చుకుని తాటాకు దడి పక్కనే ఒంటరిగా నిల్చున్న అమ్మను గురించి చెప్పేటప్పుడు, అప్పుడెప్పుడో దశాబ్దాల క్రితం మద్రాసులో సినిమా తొలి రోజులలో మూడేసి రోజుల తరబడి పస్తులు పడుకున్న సంగతులు నెమరేసుకుంటున్నప్పుడు ఆయన ఆరు కోట్ల ఆంధ్రుల ప్రతినిధి కానే కాదు, తెలుగు వల్లభుండు కాదు. అధికారపు ఉడుపులలోంచి, కాషాయ దుస్తుల్లోంచి తడాలున ఒక కళామూర్తి బయటికి వచ్చేసి ఎలాంటి భేషజాలు లేకుండా ఈ రాజకీయాలు ఒక సినిమా అని, అందులో తానొక పాత్రధారినని నిర్వికారంగా వివరిస్తారు.
ఈ పాత్ర నిర్వహించడం కోసం తాను చాలా నేర్చుకుంటున్నానని, యథార్థం చెప్పాలనుకున్నా కొంత ఆలస్యంగా చెప్పడం, విషానికి తీపిపోతలు పోయడం అలవర్చుకుంటున్నానని మనసు ఇప్పి చెప్పడం ఆయన వ్యక్తిత్వానికి నిదర్శనం, నిజాయితీకి దర్పణం. తెలుగుదేశం పార్టీ సర్వం సహాధికారిగా కాక మన నందమూరి లక్ష్మయ్య గారి అబ్బాయి తారక రామారావును ఈ ఉదయం ప్రత్యేక ఇంటర్వ్యూలో దర్శించండి.
అది.